Hello all, welcome back our channel Roja smart and sweet. ఎలా ఉన్నారు అందరూ, బాగున్నారా? ఇది వచ్చేసి షాపింగ్. అలాగే నేను పిల్లలకి ఏ డ్రెస్సెస్ తీసుకున్నాను, ఎలా సెట్ చేశాను, అంతమంది పిల్లలకి డ్రెస్సింగ్ అంతా ఎలా సెట్ చేశాను, ఆ త్రీ డేస్ సాంగ్స్ ఏంటి, డ్రెస్సింగ్ ఏంటి, ఎలా ప్లాన్ చేశాను అన్నది మనకి ఈ వీడియోలో అయితే చూపించేస్తాను నేను. ఇంకా ఫస్ట్ అయితే నేను షాపింగ్కి వచ్చాను అనమాట. షాప్కి వచ్చాను ఎందుకంటే ఒక టూ డేస్ నుంచి తిరుగుతూనే ఉన్నాను. బాయ్స్కి అయితే టీషర్ట్లు అస్సలు సెట్ కావట్లేదు అనమాట. వాళ్ళ కోసమని ఒక టూ డేస్ తిరిగాను కంటిన్యూస్గా. ఇక లాస్ట్కి అయితే ఒక షాప్లో ఇక్కడ ఉంటే ఎక్కువ ఉంటాయి అనేసి అని ఇంకా లాస్ట్ ఇక్కడికైతే వచ్చాను. ముందు ఏంటంటే టూ డేస్ కూడా ఏంటంటే చూశాను, కానీ వాళ్ళు అన్నారు మొత్తం ఒక ఫిఫ్టీన్ మెంబర్స్కి ఒకటే కావాలి అని అంటే దొరకదు మేడం అనేసి అని తెప్పిస్తామని అన్నారు, కానీ మళ్ళీ టైం పట్టేస్తుంది అన్నారు. సరే అని ఇంకో షాప్లో ఇంకో రెండు షాపులో అయితే ట్రై చేశాను. లాస్ట్కి షాప్కి అయితే వచ్చాను అనమాట. ఇది ఇక్కడ ఇది ఎక్కడ అంటే చిన్నోడికి ఎక్కువ సెట్ అవుతాయి ఇక్కడ ఈ షాప్లో. సరే చిన్న పిల్లలకి ఎక్కువ ఉంటాయేమో కదా, మ్యాక్సిమం దొరకచ్చు అనే హోప్ తోటి అయితే వెళ్ళాను ఆ షాప్కి. వెళ్ళిన తర్వాత అన్నీ చూడగానే కలర్స్లో అయితే కొన్ని కొన్ని కలర్స్ అంటే నేను తీసుకున్న తీసుకోవాలి అనుకున్న కలర్లు అయితే అందరికీ అంటే ఫిఫ్టీన్ మెంబర్స్ బాయ్స్కి అయితే సెట్ కాలేదు. ఇంకా లాస్ట్కి సరే ఈ బ్లూ ఉంది కదా అనేసి నా బ్లూ కలర్ అయితే అందరికీ సెట్ చేసి అన్నీ తీసుకున్నాను. దాంట్లో కూడా కొంచెం డిఫరెంట్ ఏంటంటే కొంతమందికి కాలర్స్ వచ్చినాయి, కొంతమందికి కాలర్ నెక్ రాలేదన్నమాట. అంతే. ఇంకో ఒక ఫోర్ త్రీ పీసెస్ అలాగా కొంచెం కలర్ డిఫరెంట్ వచ్చింది అంతే. ఇంకా గర్ల్స్కి అయితే వచ్చేసి మేము అందరికీ కూడా ఏంటంటే ఇలాగ ఫ్రాక్స్ అయితే కుట్టించేసాను. ఇంకా వీళ్ళకి కూడా ఇవన్నీ సెట్ చేయడానికి చాలా కష్టమైంది. ఇదంతా కూడా ఏంటంటే ఒక షాప్లో అయితే తీసుకున్నాం అనమాట. ఇది మీటర్స్ లెక్క తీసేసుకొని అలాగే లైనింగ్ లోపల వేసే లైనింగ్ అదంతా తీసుకొని మళ్ళీ నడుము దగ్గర ఒక చిన్న లేస్ దాంటిది కూడా సెట్ చేసామన్నమాట. ఇలాగా మ్యాచింగ్ సెంటర్కి అయితే వెళ్ళాము. వెళ్ళి అక్కడైతే తీసుకున్నాం అనమాట. దీంట్లో కూడా మేము కొంచెం వేరే కలర్ అనుకున్నాము, కొంచెం థిక్ అనుకున్నాము. అది వచ్చేసి అందరికీ పిల్లలకి సరిపోయేలాగా లేదనమాట. సో ఇంకా సరే అనేసి అని మరి ఇప్పుడు అందరికీ సరిపోవాలి కదా పిల్లలకి, మళ్ళీ కొంచెం మందికి ఒక కలర్ వచ్చేసి ఇంకో కొంతమందికి ఇంకో కలర్ వస్తే బాగోదు అనేసి అని ఆ కలర్ అయితే మేము వదిలేసి ఇంకా ఇది ఉంది కదా అనేసి అని పింక్ అయితే తీసేసుకున్నాం అనమాట. ఇంకా పింక్ తీసుకున్న తర్వాత అప్పుడు బాయ్స్కి బ్లూ అనేది సెట్ చేశాను నేను. పింక్ అండ్ బ్లూ ఇద్దరికి బాగుంటుంది కదా అనేసి అని. ఇంక ఇక్కడ కొంచెం ఇక్కడ ఏంటంటే శారీస్ చూస్తున్నాం అనమాట ప్లెయిన్. నేను పిల్లలకి మ్యాచింగ్ వేసుకుందాము అనేసి అని నేను పింక్ శారీ కోసం అయితే వెతుకుతున్నాను. ఇక్కడ ఇక్కడ ఏంటంటే ప్లెయిన్ శారీసు, అలాగే వర్క్ శారీసు, కలంకారీ ఇట్లా చాలా రకాలైతే ఉన్నాయన్నమాట. అంటే ఎన్ని రకాలు కావాలంటే అన్ని రకాలు ఇందులో తీసుకోవచ్చు. అలాగే హాఫ్ శారీస్ మోడల్స్ కూడా చాలా ఉన్నాయి ఆ షాప్లో అయితే. ఇంకా ఫైనల్లీ మేము అన్నీ తీసేసుకున్న తర్వాత ఇంకా వచ్చేసి ఇంకా స్టిచ్చింగ్ అయితే స్టార్ట్ చేసామన్నమాట. ఇంకా పిల్లలకి ఎందుకంటే ఒక్కొక్కరు ఒక్కొక్క సైజులో ఉన్నారు. మ్యాక్సిమం ఒక ఫైవ్ మెంబర్స్ ఏమో ఒకే సైజులో ఉన్నారు అంతే మా పిల్లల గ్రూప్లో. ఇంకా వాళ్ళందరికీ కూడా స్టిచ్చింగ్ చేపించేసి నేను ఇంకా వేసే రోజు ఏంటంటే ఇది సెకండ్ డే అయితే వేసామన్నమాట. ఫస్ట్ డే అయితే బ్లాక్ అనుకున్నాము, గర్ల్స్కి అందరికీ బ్లాక్ లేదనేసి అని ప్లాజా డ్రెస్సెస్ అయితే వేసుకోమని చెప్పాను. అలాగే బాయ్స్ అయితే బ్లాక్ టీ షర్ట్ వేసుకోమన్నాను, నేను బ్లాక్ శారీ కట్టుకున్నాను అనమాట. ఇక సెకండ్ డే, ఇది సెకండ్ డేకి వచ్చేసి ఏంటంటే ఇలాగ పింక్ నేను కుట్టించినవన్నీ కూడా సెకండ్ డేకి అయితే ప్లాన్ చేశాను. ఎలాగో మూడో రోజు అయితే వైటే వేసుకోవాలి కాబట్టి ఇంకా సెకండ్ డే అయితే ఇవి వేసుకుందాం అనేసి అని డిసైడ్ అయ్యామన్నమాట. ఇంకా నేను కూడా శారీ తీసుకొని మ్యాచింగ్ తీసుకున్నాను పిల్లలకైతే. ఇంకా ఒక్కొక్కరికి ఒక్కొక్కరికి అంటే వాళ్ళ వాళ్ళ డ్రెస్సెస్ నెతికైతే ఇస్తున్నా ఇస్తున్నాం అనమాట. అంటే ఒక్కొక్క సైజు ఒక్కొక్కరు సైజు ఒక్కొక్కటి కదా, అందుకనేసి ఇక్కడ అన్ని నెతికిస్తున్నాను. అలాగే పిల్లలందరికీ కూడా అందరూ అప్పుడే వచ్చేసారు, టూ ఓ క్లాకే వచ్చేసారు మా ఇంటికి డ్రెస్సుల కోసం అనేసి అని. ఇంకా బాయ్స్కి కూడా మళ్ళీ వాళ్ళ సైజుని బట్టి వాళ్ళు ఏ సైజు ఉన్నారో ఆ నెంబర్ని బట్టి వాళ్ళకి కూడా వెతికేసి టీ షర్ట్లు ఇచ్చేద్దాం అనేసి అని ముందుగానే వచ్చేసి స్టార్ట్ చేసామన్నమాట.
వేసుకో అక్క, వేసుకో
నాకు కూడా సరిపోయేలా ఉంది మా ఫ్రాక్.
వేసుకో అక్క, పిల్లల్లో నువ్వు కూడా కలుస్తావు.
అది ఏ పింక్ పింక్ చీర కట్టుకుంటాను ఈరోజు నేను.
పర్పుల్ కట్టుకో.
నీకు బాగుంది నేహ నీ ఫ్రాక్. అది బిందు బిందుదా టీ షర్ట్, ఇగో టీ షర్ట్.
అయ్యి ఆ కలర్ ఉన్నాయి అక్క ఆల్రెడీ.
అయ్యి డార్క్ డార్క్ బ్లూ లేదు, దొరకలేదు అన్ని.
వీటి మీద డార్క్ అనమాట అది.
గ్రీన్ అది డార్క్ ఉన్నాయా మీకు ఇలాంటియా రిషి? అందరికీ లేవు, నలుగురికి ఐదుగురికి ఉంటాయి.
బాగున్నాయి.
కొన్ని కార్లు ఇచ్చాడు, కొన్ని నెక్ మామూలుగా మామూలుగా ఇచ్చాడు.
కాలర్ అక్క.
సరిపోద్ది కదా మీ వాడికి.
చోచు చోచు సైజు ట్వంటీ సిక్స్
ఎంతక్క? రెండేసి వందలు తీసుకున్నాడు ఒకటి. రెండు వేలు ఇచ్చాను అలాగే పదిహేను పదిహేను టీ షర్ట్లు రెండు వేలు. ఏ పండొచ్చు ఇదిగో.
అయిపోయినాయి అక్క.
ఇలా ఉన్నా కానీ కుట్లు పడతాయేమో సైడ్కి, సైడ్ కుట్లు పడతాయేమో, పడవా? మహా జుట్టు ఇలా ఫ్రెంచ్ చేసుకుని ఇలా పెట్టుకుని వదిలే. ఆ ఇలా క్లిప్ పెట్టుకుని వదిలే వెనకాల. చేసి నువ్వు కొత్త అరవద్దు, ఏ అరవకండి.
అయ్యో గాజులు వేసుకోలేదా నువ్వా?
ఏ
అయ్యో నువ్వు గాజులు వేసుకోలేదా?
అరవద్దని చెప్పాను.
ఏ బాబాయ్ గారు
తిడతారు.
నాతో ఉండా నా బ్రతుకంతా ఉల్లాసమే, ఉప్పొంగే ఆనందమే, నా మనసంతా ఉల్లాసమే, నా యేసు నాతో ఉండా నా బ్రతుకంతా ఉల్లాసమే. తానే నా దగ్గరకు వచ్చి తన చెయ్యి నాపై చాచి, తానే నా దగ్గరకు వచ్చి తన చెయ్యి నాపై చాచి, అబ్బో ఏమి చెప్పను, పేరు పెట్టి పిలిచాడమ్మో, నా జీవితాన్ని మార్చాడమ్మో, పేరు పెట్టి పిలిచాడమ్మో, నా జీవితాన్ని మార్చాడమ్మో, ఉప్పొంగే ఆనందమే, నా మనసంతా సంతోషమే, నా యేసు నాతో ఉండా, నా బ్రతుకంతా ఉల్లాసమే. తన చల్లని చూపులు విసిరి తన మెల్లని స్వరముతో మాట్లాడి, తన చల్లని చూపులు విసిరి తన మెల్లని స్వరముతో మాట్లాడి, అమ్మా చెప్పను చెప్పాడమ్మో, పలకరించి పిలిచాడమ్మో, పలకరించి చెప్పాడమ్మో, పలకరించి పిలిచాడమ్మో, ఉప్పొంగే ఆనందమే, నా మనసంతా సంతోషమే, నా యేసు నాతో ఉండా, నా బ్రతుకంతా ఉల్లాసమే.
పొంగే ఆనందమే, నా మనసంతా సంతోషమే. నా యేసు నాతో ఉండా, నా బ్రతుకంతా ఉల్లాసమే.
అదే తల్లి చూడు మైకా.
చెవులు ఉన్నాయా వినే చెవులు ఉన్నాయా, చెవులు ఉన్నాయా వినే చెవులు ఉన్నాయా? ఫస్ట్ వినాలి, నెక్స్ట్ నమ్మాలి. ఫస్ట్ వినాలి, నెక్స్ట్ నమ్మాలి. చెవులు ఉంటే తప్పక నీవు వినాలి. చెవులు ఉంటే తప్పక నీవు వినాలి. చెవులు ఉన్నాయా వినే చెవులు ఉన్నాయా, చెవులు ఉన్నాయా వినే చెవులు ఉన్నాయా? విను ఇదే ఆఫర్, వినకపోతే డేంజర్. విను ఇదే ఆఫర్, వినకపోతే డేంజర్. యేసయ్య మాట వింటే నీవు బ్రతుకుతావు. యేసయ్య మాట వింటే బతుకుతావు. చెవులు ఉన్నాయా వినే చెవులు ఉన్నాయా, చెవులు ఉన్నాయా వినే చెవులు ఉన్నాయా? సాతాను మాటలా దేవుని మాటలా, ఏది వింటావు ఏది చేస్తావు? సాతాను మాటలా దేవుని మాటలా, ఏది వింటావు ఏది చేస్తావు? కాకి విన్నది, చేప విన్నది, గాడిద విన్నది, చెట్టు విన్నది, కాకి విన్నది, చేప విన్నది, గాడిద విన్నది, చెట్టు విన్నది. యేసయ్య విన్నాడు, ప్రాణం పెట్టాడు. యేసయ్య రక్షణ, యేసు అర్పణ. చెవులు ఉన్నాయా వినే వినాలి, నెక్స్ట్ నమ్మాలి. ఫస్ట్ వినాలి, నెక్స్ట్ నమ్మాలి. చెవులు ఉంటే తప్పక నీవు వినాలి, చెవులు ఉంటే తప్పక నీకు వినాలి.
ఇంకా స్టేజ్ ఎక్కినప్పటికి ఏంటంటే వీళ్ళందరూ కూడా చెప్పినవన్నీ మర్చిపోతున్నారు అనమాట. ఏంటంటే ముందు నేను ట్రైనింగ్ ఇచ్చినప్పుడు ఏంటంటే ఇలా నుంచోవాలి, ఒకరి వెనకాల ఒకరు, ఒకరి పక్కన ఒకరు ఇలా నుంచోండి, మంచిగా వస్తుంది, మంచిగా కనిపిస్తారు అందరూ అనేసి అని చెప్పేదాన్ని నేను. స్టేజ్ ఎక్కినప్పటికి ఎవరి కళ్ళు మైకుల కోసము, అలాగే నేను కనిపించాలి నేను కనిపించాలి అనేసి అని కొట్టుకోవడం అయితే స్టార్ట్ చేస్తారనమాట. అలాగా వాళ్ళని సదరడానికి ఒక ఫైవ్ టెన్ మినిట్స్ అయితే సరిపోయేది నాకు స్టేజ్ మీద. ఎందుకంటే చిన్నోళ్ళు కదా, కొంచెం అల్లరి ఎక్కువ చేస్తూ ఉంటారు అనమాట. వీళ్ళందరినీ కంట్రోల్ చేయడానికి నాకైతే చాలా ఓపిక అంటే చాలా ఓపికగా చేసేదాన్ని వీళ్ళందరినీ కంట్రోల్ చేయడానికి, అలాగే అల్లరి తగ్గించడానికి. ఇక్కడికైతే ఏంటంటే మైకుల కోసం నాకు కావాలి నాకు కావాలంటున్నారు. అక్కడేమో ఒక నాలుగైదు మైకులు మాత్రమే ఉన్నాయి. పిల్లలు వచ్చేసి ఒక థర్టీ మెంబర్స్ అనమాట. ఇంకా సరే అనేసి అని అలా అలా సర్ది పిల్లలందరినీ త్రీ డేస్ కూడా అంతే లాస్ట్కి ఇలా మంచిగా పాటలు అయితే పాడారు.
వద్దుర తమ్మి, వద్దుర చెల్లి, దేవునికి దూరము వద్దే వద్దు. లోక పాపము ఫోన్లో ఉంది, గూగుల్ వద్దు, గాడే వద్దు. లోక పాపము ఫోన్లో ఉంది, గూగుల్ వద్దు, గాడే వద్దు. వద్దుర తమ్మి, వద్దుర చెల్లి, దేవునికి దూరము వద్దే వద్దు. వద్దుర తమ్మి, వద్దుర చెల్లి, దేవునికి దూరము వద్దే వద్దు. నాతో ఉండా నా బ్రతుకంతా ఉల్లాసమే, ఉప్పొంగే ఆనందమే, నా మనసంతా ఉల్లాసమే. నా యేసు నాతో ఉండా నా బ్రతుకంతా ఉల్లాసమే. తానే నా దగ్గరకు వచ్చి తన చెయ్యి నాపై చాచి, తానే నా దగ్గరకు వచ్చి తన చెయ్యి నాపై చాచి, అబ్బో ఏమి చెప్పను, పేరు పెట్టి పిలిచాడమ్మో, నా జీవితాన్ని మార్చాడమ్మో. పేరు పెట్టి పిలిచాడమ్మో, నా జీవితాన్ని మార్చాడమ్మో. ఉప్పొంగే ఆనందమే, నా మనసంతా సంతోషమే. నా యేసు నాతో ఉన్నా, నా బ్రతుకంతా ఉల్లాసమే. దేవుని మాటలా ఏది వింటావు, ఏది చేస్తావు? మాటలా, దేవుని మాటలా ఏది వింటావు, ఏది చేస్తావు? కాకి విన్నది, చేప విన్నది, గాడిద విన్నది, చెట్టు విన్నది, కాకి విన్నది, చేప విన్నది, గాడిద విన్నది, చెట్టు విన్నది. యేసయ్య విన్నాడు, ప్రాణం పెట్టాడు. యేసయ్య రక్షణ, యేసే పాల్పన. చెవులున్నాయా?
యా, సో ఫైనల్లీ చూసారు కదా ఈ త్రీ డేస్ సాంగ్స్ అలాగే వాళ్ళు వేసుకున్న డ్రెస్సింగ్ అంతా కూడా ఇది అనమాట. ఫైనల్గా మీటింగ్స్ అయితే చాలా అంటే చాలా బాగా జరిగినాయి. వాకింగ్ కూడా చాలా బాగా చెప్పారనమాట. టూ డేస్ ఏంటంటే చిన్నోడు నిద్ర టైం అయిపోయి వచ్చేసాము. లాస్ట్ డే ఇంకేదోలాగా వాడిని ఆఫ్టర్నూన్ బాగా ఎక్కువసేపు పడుకోబెట్టాను అనమాట. బాగా బొజ్జున్నాడు, ఇంకా అందుకని లాస్ట్ డే అయితే లాస్ట్ దాకా ఉన్నాము. ఇంకా లాస్ట్ డే వైట్ అని చెప్పాను కదా, ఇదే వైట్ అనమాట. ఇంకా ఇక్కడ ఇది వచ్చేసి ఏంటంటే పాస్టర్ గారి దగ్గర అనమాట, వాకింగ్ చెప్పిన పాస్టర్ గారు ఈయన. ఏంటంటే చిన్న చిన్న గిఫ్ట్స్ లాగా ఇది వచ్చేసి బుక్స్ అనమాట. ఫస్ట్ ఆదికాండం నుంచి ప్రకటన వరకు స్టోరీ స్టోరీస్ అనమాట. కలరింగ్ వేయాలి, అలాగే పిల్లలకి ఎక్స్ప్లెయిన్ చేయాలన్నమాట. ఆ బుక్ అయితే ప్రజెంట్ చేశారు నాకు. అలాగే కొన్ని కొన్ని చిన్న చిన్న ఫస్ట్ వచ్చిన వాళ్ళకి, ఫస్ట్ ఫ్యామిలీ వాళ్ళకి అలాగే చిన్న చిన్న గిఫ్ట్స్ బుక్స్ కూడా ఇచ్చారనమాట. ఇంకా ఫైనల్లీ మీటింగ్స్ త్రీ డేస్ కూడా చాలా బాగా జరిగినాయి, చాలా మంచిగా జరిగినాయి. పిల్లలందరూ కూడా చాలా హ్యాపీ, నేను కూడా హ్యాపీ అనమాట. అలాగే మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే కనుక ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఆ వీడియోకి ఒక చిన్న లైక్ చేసి వెళ్ళినట్లయితే ఏంటంటే మనకి కొంచెం ఆ వ్యూస్ పెరగడానికి హెల్ప్ అవుతుంది. అంతే, ఇంకొక వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాను. Thanks for watching. Bye bye.